హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన స్వాతి సిస్టర్ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మన పూజలోకి అయితే వచ్చేద్దామండి. ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి, మాకు నోములు అయితే ఉన్నాయండి. కార్తీక పౌర్ణమి నోములు అవి ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే చేస్తారండి. మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటాము ఏంటి అన్నది మీకు చూపిస్తానండి. ఇంకా మేమైతే కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం అయితే ఉంటామండి. ఉదయాన్నే బజార్కి వెళ్ళి మొత్తం అంటే ముందు గుడికి వెళ్ళి వచ్చేసాక బజార్కి వెళ్ళి పూజకి కావాల్సిన పత్రి, తోరాలు, మనకి ఇంకేంటేంటి కావాలో మొత్తం అన్ని సామాన్లు కొని తెచ్చేసుకోవాలండి. తెచ్చుకున్నాక మాకు పెసర బూర్లు నోమండి. అంటే పెసర బూర్లు వండుతామండి. కొంతమంది అరిసెలు వండుతారు, బూర్లు వండుతారు, గారెలు వండుతారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ అయితే ఉంటుంది. మాకు పెసర బూర్లు అయితే ఆనవాయితీ అండి. మేమైతే పెసల్ని తెచ్చుకోగానే మూడు పావులు అయితే వేసుకుంటామండి కంపల్సరీ. అది ఎక్కువ తక్కువ అన్నది పెరగొచ్చు కానీ తగ్గకూడదండి. కంపల్సరీ మూడు పావులు అయితే వేసుకోవాలంటే కేజీకి ఒక పావు తక్కువ అన్నమాట. అట్లాగా గార్లిక్ కూడా పప్పు అయితే నానబెట్టేసానండి. ఇంకా కర్రల పొయ్యి దగ్గర మా అవతారాలు చూసి మీరైతే అస్సలు భయపడకండి. ఇంకా ఇది అందరం మంచి పని హడావళ్ళు అయితే ఉన్నాము. ఒక పక్క మా అత్త వాళ్ళు బూర్లకు పాకం అది చుట్టేసి ఇచ్చేస్తే అవి ఉండలు అవి చుట్టడం అది, ఒక పక్క నేను గారెలు వేయడం, బూర్లు వేయడం, ఇంక ఇదంతా కూడా మాకు పన్నెండున్నర అయిపోయిందండి వండేసరికి. ఇంక మాకు దేవుడి మూలకంగా వంద బూరండి. ఇంకా పంచిపెట్టడానికి ఒక వంద బూరి, అట్లా రెండు వందల బూరు అయితే వండుతాము. ఇంకా అది తెలియకుండా మాకు ఆ పనే ఎక్కువైపోద్దండి. అందులో ఫాస్టింగ్ కదా, ఇంక ఫుల్గా అస్సలు ఓపిక అయితే ఉండదండి నిజంగా. కొంత హెల్త్ బాగున్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది, నాకైతే అసలు హెల్త్ సపోర్ట్ చేయదు కదండి. అందువల్ల ఇంకా అది అవ్వగానే అరటి గెల అయితే తెప్పించామండి తాంబూలాలకైతే. ఇంకా ఆ గెల అయితే కోసేసి పెరళ్ళ కింద అయితే కోసి పెట్టేసుకున్నాను. ఇంకా వంట పని పూర్తవగానే మేమైతే మూడయ్యేసరికల్లా ఏటికెళ్ళి స్నానాలు అయితే చేసి వచ్చేస్తామండి. కానీ ఈ సంవత్సరం నాకు కొంచెం ఫీవర్గా ఉండి అసలు హెల్త్ బాలే బాగాలేదు కదా, అందువల్ల అయితే మా బావ అయితే ఏటికి వెళ్ళొద్దు అన్నాడండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళు వెళ్తే వాళ్ళ ద్వారా కొంచెం నీళ్ళు అయితే తెప్పించాను. ఇంక నేనైతే కిందన పీట వేసి పీట మీద ఈ పెద్ద చెక్క అయితే వేసుకుంటామండి. ఎందుకంటే మొత్తం మాకు పడపలు అంటే పడపలు మడపలు మరి ఏమంటారో నాకు తెలియదండి. మాకు విస్తరలంగా తొమ్మిది విస్తరలు వేయాలండి కిందన. అది కిందన వేస్తూ ఉంటే నాకు మరుసటి రోజుకి తుడిచేటప్పుడు మనకి ఒత్తేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఈసారి ఇంత పెద్ద చెక్క అయితే వేసేసాను. పీట మీద ఈ చెక్క వేసి గౌరీ పరమేశ్వరులకైతే ఫోటో పెట్టేసుకొని దండ వేసుకొని కింద గౌరమ్మకి పెట్టుకోవడానికి అయితే చిన్న పీట అయితే పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే గౌరమ్మకి ముందు ఏటి నుంచి తెచ్చిన నీళ్ళతో స్నానం అయితే చేయించాలండి పంచామృతాలతో.
ఇంకా గౌరమ్మకైతే ఆవు పాలతో అయితే ముందు అభిషేకం చేసుకుంటున్నానండి. ఇంక ఇది మా ఇంటి గౌరమ్మ, మీ అందరూ కూడా దర్శనం చేసుకోండి. మా గౌరమ్మ ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మా గౌరమ్మనైతే ఆవు పాలతో అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇంకా పంచదార, తేనె, పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ వేసి శుభ్రంగా తల్లినైతే శుభ్రం చేసుకోవాలండి. ఇంకా శుభ్రం చేసుకున్నాక మనం తల్లినంతటినీ కూడా మంచిగా గంగాజలంతో అయితే కడుక్కోవాలండి. మనకి ఇవన్నీ పంచామృతాలతో కడగడం వల్ల తల్లి శుద్ధి అవుతున్నట్టు. ఇంక మేము ప్రతి శుక్రవారం అయితే తల్లిని క్లీన్ చేసుకుంటానండి. అది కాకుండా శుభ్రం చేసుకుంటాను. తప్పుగా ఎవరు ఏమైనా చెప్పుంటే క్షమించండి. ఇంకా తల్లికైతే ఇట్లాగా నేను ఇంకా మన పూజకి మూడు అయ్యేసరికల్లా ఇంక మేము కూర్చుని పోవాలండి. ఎందుకంటే అప్పుడు కూర్చుంటే మాకు సర్దుకోవడానికే టైం పట్టేస్తుందండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా తల్లిని అయితే శుభ్రం చేసి పసుపు కుంకుమ శుభ్రంగా రాసేసుకొని పసుపు బొట్లు అయితే మంచిగా అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని గౌరమ్మని అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని మంచిగా రెడీ చేసుకోవాలండి. ఇంకా గౌరమ్మని రెడీ చేసుకున్న కాడి నుంచి ఇంకా మనం ఇంకా అక్కడ మిగతా పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా తల్లికైతే ఒత్తుగా పసుపు రాసి మనం బొట్లు పెట్టాలండి. మనం ఉదయమే బజారుకి వెళ్ళి వచ్చినప్పుడు తోరాలు అయితే కొనుక్కొస్తామండి. తోరాలతో పాటు తొమ్మిది పసుపు కొమ్ములు కూడా తెచ్చుకుంటాము. తొమ్మిది తోరాలు, ఒకటి పట్టు తోరం, ఎనిమిది కాటన్ తోరాలు అయితే తెచ్చుకుంటామండి. ఒక్కొక్కరికి రెండు తోరాలు ఉంటాయి, ఒక్కొక్కరికి మూడు తోరాలు ఉంటాయి, అట్లాగమాట. ఇంకా నేను అమ్మవారికి అయితే మంచిగా బొట్టు అయితే పెట్టేసుకొని రెడీ చేసుకుంటున్నానండి. ఇంక మొత్తం పీట మీద అయితే ఈ పళ్ళెంలోని మనం రావాకులతో విస్తరలు అయితే కుట్టుకోవాలండి. మంచిగా విస్తరలు కుట్టుకొని ఆ తొమ్మిది గౌరీదేవి మీద తొమ్మిది బూర్లు అయితే పెట్టుకోవాలి. మాకు కింద కూడా తొమ్మిది విస్తరలతో తొమ్మిది బూర్లు అయితే పెట్టుకోవాలండి. ఇంకా వండుకున్న ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేసుకుంటారు. మాదైతే పద్ధతి దేవుడి మూలకంగా మాకు వంద బూరు అయితే పడుతుందండి. ఇంకా జలదీపం అయితే పెడతామండి. అంటే చెంబులోని నీళ్ళు, నూనె, నెయ్యి అన్నీ కలిపి మంచిగా చెంబు అయితే రెడీ చేసుకుంటామండి. ఎప్పుడు కూడా దీపం మీరు అక్కడ ఎదురుగుంటూ చూస్తున్నారు కదా, అట్లాగా పెడుతూ ఉంటే ఒత్తి అయితే కిందకి జారిపోతుందని ఈసారి అయితే కంసాలతని చేత అక్కడ రింగ్లా అయితే చేయించానండి. అసలు ఒత్తి అయితే జారలేదు. ఇంకా మీరు చూసారు కదా, ఇంకా నాకు కొన్ని కొన్ని వీడియోస్ క్లిప్సే తీయడం అయ్యిందండి. ఎందుకంటే మంచిగా హడావడి హడావడి అయిపోయింది. అందువల్ల ఒక పక్క కలసం అయితే రెడీ చేసుకోవాలండి కేదారేశ్వరికి. ఇంకొక పక్క మీ గౌరమ్మని శుభ్రం చేసుకున్నాం కదా, అది రావ ఇత్తడి ప్లేట్లోని రావాకేసుకొని ఈ గౌరీదేవిని కూడా అందు మీద పెట్టుకోవాలండి. తొమ్మిది పసుపు గుమ్మలతో తొమ్మిది తోరాలతో తల్లిని అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక మనం మిగతా పాత తోరాలు ఉంటాయి కదండి, అంటే కింద సంవత్సరం తోరాలు ఒక పక్క, ఇప్పుడు సంవత్సరం కొనుక్కున్న తోరాలు ఒక పక్క కింద తల్లి మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మనకు పూజకైతే రెడీ చేసుకోవాలండి. అందులో ఈసారి పౌర్ణమి అయితే ఏడు ఏడు తర్వాత ఏడుతో పోతుందంట, అంటే ఏడు గంటలతో పౌర్ణమి అయిపోతుంది అని అన్నారు. అందువల్ల చాలా స్పీడ్ స్పీడ్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసామండి. ఇంక మేము పూజ స్టార్ట్ చేసేసరికి ఐదు అయిపోయింది. ఐదు గంటలకు కూర్చుంటే మాకు ఇంకా మడపలేసి ఒక్కొక్క ఆకు మీద తొమ్మిదేసి బూరెలు చెప్పిన, తొమ్మిది ఆకుల మీద తొమ్మిది బూరెలు చెప్పిన, మిగతా తొమ్మిది ఆకుల మీద తొమ్మిదేసి బూరెలు చెప్పిన అయితే వేసుకున్నాము. ఇంకా పెద్ద బూరెలు చూసారా, గౌరీదేవి దగ్గర పెద్ద బూరెలు అయితే పెట్టుకున్నామండి. ఇంకా పూజ అయితే కథా విధానం అంతా కూడా మేము సెల్లోనే పెట్టేసుకుంటామండి. ఫస్ట్ సంవత్సరమే పంతులు గారిని పిలుచుకున్నాం. ఇంకా అక్కడి నుంచి పూజా విధానం అంతా సెల్లో పెట్టేసుకుంటాను. ఇంకా పెట్టేసుకొని చక్కగా పూజ అయితే ఇంక ఈసారి చాలా నాకు సరదా అనిపించిందండి. ఎందుకంటే మా పెద్ద మరిది, మా తోటికోళ్ళు, నేను, మా ఆయన ఇద్దరం నలుగురు, అదే మేము రెండు జంటలు కలిపి మంచిగా పూజ అయితే చేసుకున్నామండి. ఎప్పుడు కూడా మా స్వామి అయితే వచ్చేవారు కాదు, పని ఉంది ఇది అది అని చెప్పి పూజ అయితే నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఈసారి అయితే మా స్వామి నేను ఇద్దరం కూర్చున్నామండి పూజలో. మంచిగా వాళ్ళ చేతులకైతే కంకణాలు కట్టాము. మనం ఏ నోములకైనా ఏ పూజలకైనా కంకణాలు కట్టుకోవడం వల్ల ఎటువంటి ఆటంకాలు ఎటువంటి ఏవైనా ఉన్నా మన వరకు చేరవు అని అంటారండి. కంకణం అయితే కంపల్సరీ కట్టుకోవాలి పూజలో అయితే. ఇంకా కంకణం కట్టుకొని మేము నలుగురం కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మా మరిది వాళ్ళ అబ్బాయి చూసారా చిన్నోడు, వాడు పాపం అస్సలు మా తోటికోడలను అయితే కూర్చొని ఇచ్చేవాడు కాదండి. ఇంకా మా పూజ అయితే ఏడున్నర కల్లా చక్కగా ఏడయ్యేసరికల్లా కంప్లీట్ అయిపోయిందండి. పౌర్ణమి ఉన్నప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఎప్పుడు ఇట్లా ఉండేది కాదు, ఈసారే టైం లిమిట్ వల్ల మాకు గబరా గబరాగా అయిపోయింది పూజ అంతా కూడా. కానీ చాలా బాగా జరిగిందండి పూజ. ఇంకా మారేడు దళాలు, ఇంకా ఈ పత్రి, మొత్తం పువ్వులు అన్నిటితో కలిపి చాలా బాగా విఘ్నేశ్వర పూజ అయ్యాక మనకు ప్రతిదీ కూడా సెల్లో చాలా బాగా చెప్తారండి. ఒక పూజ అయ్యాక ఇంకో పూజకి ఇంకా తాంబూలాలు ఇవన్నీ పెట్టి, ఇంకా మా మడపలు చూసారండి మొత్తం. గౌరీదేవి దగ్గర తొమ్మిది బూర్లు అయితే కిందన తొమ్మిది ఆకుల మీద తొమ్మిది విస్తర్లు అన్నీ అయ్యాక విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చేసి విఘ్నేశ్వరుడి పూజ అయ్యాక ఇంకా కేదారేశ్వరుడికి పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా పూజ అంతా కూడా చాలా బాగా కంప్లీట్ అయిందండి. పాపం ఈ వీడియో అంతా కూడా మా చిట్టి తల్లి మౌలిక అయితే తీసింది మీ అందరికీ చూపించడానికి. నాకైతే చాలా సరదా అనిపించిందండి. ఎందుకంటే కొంచెం వీడియో క్లిప్ అయినా తీద్దామని అనుకున్నాను, కానీ ఉపవాసం ఉండడం వల్ల నాకు అస్సలు హెల్త్ అయితే సహకరించలేదండి. నెక్స్ట్ మా ఇల్లు చూసారు కదా, చిన్న గది వల్ల నెక్స్ట్ ఈ పూజ అంతా కూడా నేనే సర్దుకోవడం, అది హడావడి అయిపోవడం వల్ల పాపం మా తోటికోడలు అయితే చిన్నోడు అస్సలు పని చేసుకొని ఇచ్చేవాడు కాదండి మా పవన్ తేజ్. అందువల్ల మాకంతా కూడా గాబరా గాబరాగా అయిపోయింది. ఇంకా పూజ అయ్యి అవ్వగానే కథాక్షింతలు అయితే నెత్తి మీద అయితే వేసుకోవాలి కదండి, వేసుకున్నాము. ఇంకా కేదారేశ్వర పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూసారా మంచిగా మా మరిది మా ఆయన గారు అయితే రావి పత్రితో తండ్రికి అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నారండి. ఇంకా గౌరమ్మ మీద తోరాలు కనిపించకుండా, అంటే తాంబూలాలకు పిలిచిన వాళ్ళు ఎవరికి కూడా తోరాలు కనిపించకుండా పత్రితో అయితే పూజ అయితే చేసి పత్రితో గౌరమ్మను అయితే కప్పేస్తామండి. అంత చక్కగా పూజ అయితే ఉంది. పక్కన చూసారండి వరిదుబ్బు ఇవన్నీ కూడా. ఇంక ఈ పూజ అంతా కంప్లీట్ అయ్యాక మంచిగా హారతి ఇచ్చి కొబ్బరికాయలు అవి కొట్టాక ఇంకా మేడ మీదకైతే వెళ్ళిపోయామండి. ఎందుకంటే మాకు చంద్రుడి పూజ ఉంటుంది. ముందుగా కే కేదారేశ్వరి పూజ అంటేనే సాయంత్రం సంధ్యవేళప్పుడు చంద్రుడు చూసాక మాకు ఉపవాసం అయితే విరమిస్తాం కదా. అట్లాగే పైన మాకు శనికాల రాయి అని అంటారు కదండి, మసాలా నూరుకునేది. ఆ శనికాల రాయికి అయితే మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని అక్కడ కూడా దీపం పెట్టుకొని అక్కడ కూడా ఒక తొమ్మిది బూర్లు అయితే పెట్టుకోవాలండి. బూర్లు పెట్టుకొని కొబ్బరికాయ అరటిపళ్ళు కొట్టి పెట్టి అక్కడ దండం పెట్టుకొని చక్కగా కొబ్బరికాయ కొట్టి చంద్రుడికి కూడా మంచిగా అన్నీ చూపించి మాకు ఈ రోజైతే దీపావళి సామాన్లు అయితే కొంచెం ఉంచుకుంటామండి. పౌర్ణమి రోజు కంపల్సరీ దీపావళి సామాన్లు అయితే కాలుస్తారండి. ఇంకా అట్లాగే నాకు కూడా అలవాటు, కొన్ని సామాన్లైనా పిల్లల చేత కాల్పిస్తాను. ఇంకా మాకు చంద్రుడి పూజ కూడా చాలా బాగా జరిగిందండి. ఇంక చంద్రుడి పూజ అయ్యాక అప్పుడు గుడికి అయితే వెళ్ళాము. ఇంకా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. అసలు చాలా బాగా కంప్లీట్ అయింది పూజ. మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే కనుక మనస్ఫూర్తిగా ఒక్క లైక్ అయితే ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాకు కొబ్బరికాయ కొట్టేసి పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా పిల్లలైతే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు. పాపం వర్షిణి హాస్టల్లో ఉంది కదండి. ఇంకా తను, మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి, మా మౌలిక వీళ్ళు కలిసి కొన్ని దీపావళి క్రాకర్స్ అయితే కాల్చుకున్నారండి. ఇంకా మరుసటి రోజు ఉపవాసం అయితే విరమిస్తాము. ఇంకా ఆ స్వామిలకి భోజనాలు పెట్టుకోవడం అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా గౌరీదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా చంద్రుడిని అయితే చూడండి. ఇంకా ముందు రోజు మబ్బుగా ఉందండి, మరుసటి రోజు చంద్రుడు కనిపిస్తాడా లేదా అనుకున్నాం కానీ చంద్రుడు అయితే చాలా బాగా కనిపించాడండి. చంద్రుడిని చూసి వచ్చాకే మేము కొంచెం మంచినీళ్ళు తాగడం కానీ లేదా ఏమైనా ప్రసాదం నోట్లో పెట్టుకోవడం కానీ చేస్తాము. ఇదిగోండి చూసారా మా తోటకోళ్ళ వాళ్ళ అబ్బాయి, మా పెద్ద మరిది వాళ్ళ అబ్బాయి చక్కగా బాంబులు అయితే పేల్చుకుంటున్నారు. వీళ్ళు కాకరపోతులు బాంబులు అయితే చాలా బాగా పేల్చుకున్నారండి. ఇంక మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా మీ అందరికీ కూడా పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవిస్తారని కోరుకుంటున్నానండి. అందరికీ బాయ్, నమస్కారం.